మే ఒకటో తారీఖు గురువారం నాడు ఒకటికి మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఒకటేమో మన టాలీవుడ్ సినిమా, మన Nani cinema hit three, hit ఫ్రాంచైజ్లో ముచ్చటగా మూడోదిగా వచ్చిన సినిమా. ఇక రెండోదేమో సూర్య కార్తీక్ సుబ్బరాజ్ కాంబినేషన్లో వచ్చిన retro సినిమా. కంగువా వంటి అటర్ ఫ్లాప్ తర్వాత ఎలాగైనా హిట్ కొట్టాలన్న పంతంతో సూర్య నటించిన సినిమా. కార్తీక్ సుబ్బరాజుపై నమ్మకం పెట్టుకుని మరీ విపరీతంగా కష్టపడిన సినిమా. ఇక మూడో సినిమా బాలీవుడ్ది, అజయ్ దేవగన్ హీరోగా నటించిన raid two సినిమా. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో వచ్చిన రైడ్ అనే సినిమా సెన్సేషనల్ హిట్ను అందుకుంది. దాన్నే మన తెలుగులోకి ఈ మధ్యనే రవితేజ గారితో హరీష్ శంకర్ గారి కాంబినేషన్లో మిస్టర్ బచ్చన్ అంటూ రీమేక్ చేశారు. అఫ్కోర్స్ ఒరిజినల్ సినిమాలో కథకే ప్రాధాన్యం ఇస్తే మన తెలుగులో దానికి కమర్షియల్ హంగులు అద్దటంతో అది కాస్త ట్రాక్ తప్పి అటర్ ఫ్లాప్ అయిందనుకోండి. అదిగో ఆ ఒరిజినల్ సినిమా అయిన రైడ్ సినిమాకే సీక్వెల్గా ఈ raid two అనే సినిమా వచ్చింది. మరి ఈ మూడు సినిమాల్లో ఏది బాగుంది, ఏ సినిమా బెస్ట్, ఏ సినిమా వరస్ట్, ఈ మూడు సినిమాల్లో ఈ వీకెండ్కు థియేటర్కు వెళ్ళి మరీ చూడదగిన సినిమా ఏది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా హిందీ సినిమా raid two సినిమాతో మొదలు పెడదాం. నిజానికి ఈ సినిమా గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉండేదే కాదు. కానీ మనోళ్ళు మిస్టర్ బచ్చన్ అనే సినిమాను తీయటం వల్ల ఈ raid two అనే సినిమా గురించి చర్చించుకోవాల్సి వస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన రైడ్ అనే సినిమా అనూహ్య విజయాన్ని అందుకోవడంతో ఇన్నేళ్ల తర్వాత దానికి సీక్వెల్ను తెరకెక్కించారు. మొదటి పార్ట్లో ఉన్న కొన్ని పాత్రలు ఈ సెకండ్ పార్ట్లోనూ కంటిన్యూ అవుతాయి. మొదటి పార్ట్లో ఓ రాష్ట్రాన్నే శాసించే నాయకుడి ఇంటిపైకి IT దాడులకు హీరో వెళ్తే, ఈ సెకండ్ పార్ట్లో ఓ కేంద్ర మంత్రి ఇంటికే మన హీరో రైడ్కి వెళ్తాడు. అయితే మొదటి పార్టుకు ఈ రెండో పార్టుకు స్పష్టంగా కొన్ని తేడాలైతే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన రైడ్ అనే సినిమాలో రామ్జీ అలియాస్ రామేశ్వర్ సింగ్ ఇంట్లోకి వెళ్ళిన హీరో ఆ IT raids అయ్యే వరకు ఆ ఇంట్లోంచి బయటకు రానేరాడు. వారం రోజుల పాటు ఆ ఇంట్లో IT raids జరుగుతూనే ఉంటాయి. అసలు డబ్బులు ఎక్కడ దాచారు అని తెలుసుకోవడానికే హీరో తలకిందులైపోతాడు. చివరకు ఆ ఇంటి ఓల్డ్ మ్యాప్ను పట్టుకుని ఆ ఇంట్లో ఓ బామ్మ చెప్పే మాటలను ఆధారంగా చేసుకుని కొత్తగా కట్టిన గోడలను, పిల్లర్లను, మెట్లను అన్నింటినీ పగలగొడుతూ పోతే కట్టల కొద్దీ డబ్బులు బయటకు వస్తూ ఉంటాయి. చాలా ఇంటెన్స్గా ఫస్ట్ పార్ట్ ఉంటుంది. అయితే ఈ సెకండ్ పార్ట్లో మాత్రం దానికి పూర్తి భిన్నంగా ఉంది. కేంద్ర మంత్రి దాదా మనోహర్ భాయ్ ఇంట్లోకి IT రైడ్స్కి వెళ్ళిన హీరోకు ఆ ఇంట్లో ఏమీ దొరకదు. కొన్ని బంగారు నగలు, ఐదారు లక్షల రూపాయల వరకు డబ్బులు దొరుకుతాయిలే కానీ వాటన్నిటికీ లెక్కలను చూపిస్తాడు దాదా మనోహర్ భాయ్. సంఘంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తి అతడు, కేంద్ర మంత్రి. అంతేకాదు తల్లి పేరుతో ఓ విద్యాలయాన్ని నిర్మించి నిరుపేదలకు ఉచితంగా విద్యాభ్యాసాన్ని అందిస్తూ ఉంటాడు. ఆసుపత్రులతో మొదలుకొని రోజు జనాలకు భోజనాలు పెట్టడం వరకు అన్నీ చేస్తుంటాడు. నిరుపేదలతో షాపులను పెట్టించి వారికి ఆర్థిక భరోసాను కల్పిస్తూ ఉంటాడు. తన పాపులారిటీని పెంచుకొని రాజకీయంగా కూడా ఎదుగుతూ ఉంటాడు. మాజీ జడ్జిలనే తన స్వచ్ఛంద సంస్థల వ్యవహారాలను చూసే అధికారులుగా పెట్టుకుని మరీ ఎవరికీ ఏ అనుమానం రాకుండా చేస్తుంటాడు. మరి అలాంటి వ్యక్తి నుంచి నల్లధనాన్ని ఎలా బయటకు తెప్పించాడు అన్నదే అసలు కథ. మొదటి పార్ట్లో ఇంట్లోనే కథ అంతా జరిగితే ఈ సీక్వెల్లో మాత్రం బయటే కథ అంతా జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని యాంగిల్స్లో రేసు గుర్రం సినిమా ఛాయలు కనిపిస్తూ ఉంటాయి. సస్పెండ్ అయినట్టుగా నాటకాన్ని ఆడి విలన్ చేతే తన ఆస్తుల చిట్టాను బయట పెట్టించేలా చేయడం అనేది రొటీన్గానే అనిపిస్తుంది.
మొదటి పార్ట్లో ఆ ఇంటికి ఇష్టం లేని పెళ్లి చేసుకుని కోడలిగా వెళ్ళిన ఓ యువతి ద్వారా నిజాలు బయటపడినట్టుగా మొదటి పార్ట్లో చూపిస్తే, ఈ సీక్వెల్లోనూ హీరోకు ఓ వ్యక్తి నుంచి సీక్రెట్లు అన్నీ తెలుస్తూ ఉంటాయి. కాకపోతే మొదటి పార్ట్ విషయంలో ఉన్నంత ట్విస్ట్ ఈ సెకండ్ పార్ట్లో కలగదు. మొత్తంగా చూసుకుంటే raid two అనే సినిమా కథా కథనాల పరంగా పర్లేదులే, కానీ నల్లధనాన్ని బయటకు తీసుకురావడంలో హీరో చూపించే తెలివితేటలు ఏమీ అద్భుతంగా ఉండవు. రొటీన్ సినిమాగానే కనిపిస్తుంది. ఓ అబోవ్ యావరేజ్ సినిమాగా raid two సినిమా నిలుస్తుంది. సీక్వెల్గా వచ్చిన సినిమా కంటే మొదటి పార్టే చాలా బాగుంటుందన్న మాట మాత్రం వాస్తవం. ఇది raid two సినిమా రిజల్ట్. ఇక నిన్ననే విడుదలైన మన తెలుగు సినిమా హిట్ త్రీ సినిమా విషయానికి వెళ్దాం. హిట్ ఫస్ట్ కేసు కానివ్వండి, హిట్ సెకండ్ కేసు కానివ్వండి, ఈ రెండు సినిమాల్లోని కథ చాలా బాగుంటుంది. స్క్రీన్ ప్లే అద్భుతంగా ఉంటుంది. అక్కడక్కడ ఒకటి రెండు విషయాల్లో లాజిక్లు మిస్ అయినట్టుగా అనిపించినా సినిమాల రిజల్ట్ మాత్రం అదిరిపోతుంది. ట్విస్టులు బాగుంటాయి. చివరి వరకు సస్పెన్స్ను దాచిపెట్టడం అన్నది బాగుంటుంది. అయితే ఈ రెండు సినిమాలతో పోల్చితే హిట్ త్రీ సినిమా విషయంలో దర్శకుడు ఒకటికి నాలుగు తప్పులను చేశాడన్నది నా అభిప్రాయం. కథను సరిగా రాసుకోకపోవటం ఓ తప్పైతే, వీక్ విలనిజాన్ని క్రియేట్ చేసి పెట్టుకోవటం రెండో మిస్టేక్. ఇక ఎమోషన్స్ను పండించేలా స్క్రీన్ ప్లేను రాసుకోకపోవటం కూడా మరో మిస్టేక్. అంతేకాదు ట్విస్టులు లేకపోవటం కూడా మరో మిస్టేక్. ఇలా ఒకటికి నాలుగు మిస్టేక్లను ఈ హిట్ త్రీ సినిమా విషయంలో దర్శకుడు శైలేష్ కొలను చేసినట్టు కనిపిస్తుంది. హిట్ త్రీ సినిమా కథలో పెద్దగా పస కనిపించదు. నిజానికి ఇలాంటి క్రైమ్ థ్రిల్లర్ సినిమాల్లో విలన్ ఎవరో తెలుసుకోవాలని క్యూరియాసిటీని ప్రేక్షకుల్లో కలిగింపజేసేలా సినిమా కథ ఉంటే బ్లాక్ బస్టర్ రిజల్ట్ వస్తుంది. కానీ ఈ హిట్ త్రీ సినిమా విషయంలో విలన్ ఎవరో తెలుసుకోవాలని క్యూరియాసిటీ ప్రేక్షకుల్లో కలగదు. అంతేకాదు ఆ విలన్ ఎవరో తెలిసిన తర్వాత, వాడెవడో చూపించిన తర్వాత కూడా ప్రేక్షకులు షాక్ అయిన పరిణామాలు కూడా కనిపించవు. నానిని మాస్ అవతారంలో చూపించాలి, ఓ సైకోలో చూపించాలి, నాలుగు బూతులు దట్టంగా దట్టించి మరీ నానిని క్లాస్ ఆడియన్స్కు దూరం చేయాలన్న కసితో ఈ సినిమాను చేసినట్టుగా కనిపిస్తుంది. కత్తులతోనూ గొడ్డలతోనూ హీరో అంతలా ఫైట్ చేస్తూ ఒక్కో సైకోను నరుకుతూ ఉన్నా ప్రేక్షకుల్లో ఎమోషన్ మాత్రం పండలేదు. అంతేకాదు హీరోయిన్తో లవ్ స్టోరీ అనేది పదే పదే కథకు అడ్డం తగులుతూ ఉంటుంది. సీరియస్ మోడ్లో ఉండాల్సిన సినిమాలో మధ్యలో పాటలు వస్తుంటే పంటి కింద రాయిలా తగులుతూ ఉంటాయి. ఇన్ని ఇష్యూలు ఈ సినిమాలో ఉన్నప్పటికీ మరీ వరస్ట్ అన్నంత రేంజ్లో అయితే ఈ సినిమా లేదని చెప్పాలి. కథాకథనాల పరంగా చాలా మైనస్లున్నా నాని యాక్టింగ్తో ఈ సినిమాను నిలబెట్టిన తీరు మాత్రం ప్రేక్షకులకు ఈ సినిమా పట్ల ఓ పాజిటివ్ ఫీలింగ్ వచ్చేలా చేస్తుంది. నానిని ఇప్పటివరకు క్లాస్గా చూశారు కదా, ఓరమాస్ రూపంలో నానిని చూసి ప్రేక్షకులు ఫిదా అవడం ఖాయం. సినిమా కథలో బలం లేకపోయినా, ట్విస్టులు లేకపోయినా, ఎమోషన్స్ లేకపోయినా, వీక్ విలనిజం ఉన్నా సరే అన్ని లోపాలను నాని యాక్టింగ్తో డామినేట్ చేశాడు. దానికి తోడుగా ఒకరికి ఇద్దరు హీరోలు క్లైమాక్స్లో గెస్ట్ రోల్లో కనిపించడంతో ఓ పాజిటివ్ ఫీలింగ్తోనే ప్రేక్షకులు థియేటర్ నుంచి బయటకు వస్తారు. వాస్తవానికి అబోవ్ యావరేజ్ సినిమాగా హిట్ త్రీ నిలవాల్సి ఉన్నప్పటికీ నాని యాక్టింగ్ లెవెల్స్ వల్ల ఆ అబోవ్ యావరేజ్ సినిమా కాస్త హిట్ సినిమాగా దీన్ని తీసుకెళ్తాడన్నది మాత్రం వాస్తవం. ఇది హిట్ త్రీ సినిమా రిజల్ట్. ఇక చివరగా retro అనే సినిమా విషయానికి వెళ్దాం. పిజ్జా, జిగర్తాండా, పేట, జిగర్తాండా డబల్ ఎక్స్ ఇవి కార్తిక్ సుబ్రాజ్ దర్శకత్వం వహించిన సినిమాల్లో బెస్ట్ అని చెప్పుకోదగ్గ సినిమాలు. కమర్షియల్గాను వర్కౌట్ అయిన సినిమాలు. పిజ్జా సినిమా మినహా మిగిలిన అన్ని సినిమాల్లోనూ అంతర్లీనంగా అణగారిన వర్గాల వారి అణిచివేతకు సంబంధించిన కథలు కనిపిస్తూ ఉంటాయి. ప్రత్యేకించి జిగర్తాండా డబల్ ఎక్స్ సినిమా అయితే వెనుకబడిన వర్గాల వారి బాధలు, కష్టాలు, వాళ్ళు ఎలా మోసపోతున్నారు, వాళ్ళను ప్రభుత్వాలు ఎలా అణచివేస్తున్నాయి, ఎలా వాడుకుంటున్నాయి అన్నది క్లారిటీగా చూపిస్తాడు. కథల పరంగా కార్తిక్ సుబ్బరాజ్ ఎప్పుడూ కూడా ఓ మంచి లైన్నే తీసుకుంటూ ఉంటాడు. కానీ తిన్నగా కథలను చెప్పడు. అటు తిప్పి ఇటు తిప్పి love, comedy, action, flashback, sentiment అంటూ పార్ట్లు పార్ట్లుగా సినిమాలను చూపిస్తూ ఉంటాడు. అవి చక్కగా కుదిరితే, ఒకదానికి ఒకటి కనెక్ట్ అయితే ఆ సినిమా హిట్ అవుతుంది. ఒకవేళ అవేమీ ఒకదానికి మరొకటి కనెక్టింగ్గా లేకపోతే మాత్రం అటర్ ఫ్లాప్ అవుతుంది. ఈ Retro అనే సినిమా సెకండ్ వెర్షన్లో ఉందన్నమాట. Retro సినిమాలో ఎంచుకున్న కథ బాగానే ఉంది. జిగర్తండా డబుల్ ఎక్స్లోని క్లైమాక్స్ పోర్షన్కు యుగానికి ఒక్కడు సినిమాలోని కార్తీ పాత్రకు సంబంధించిన ఓ హైలైట్ యాంగిల్ను తీసుకుని అండమాన్ ఐస్లాండ్ దీవుల్లో అణచివేతకు గురవుతున్న ట్రైబల్ సమస్యలను హీరోకు ముడిపెట్టి రాసుకున్న కథ ఇది. దీన్ని పర్ఫెక్ట్గా డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో తీసి ఉంటే సూర్యకు ఓ మంచి హిట్ దక్కేది. అలా కాకుండా అర్థం పర్థం లేని సీన్లతో Retro సినిమాను తీస్తూ పోయాడు దర్శకుడు. పూజా హెగ్డేతో హీరోకు ఓ లవ్ స్టోరీని పెట్టాడండి, చిరాకు తెప్పిస్తుంది. ఈ సినిమాలో హీరోయిన్ కనిపించిన ప్రతిసారి ఆడియన్స్కు చిరాకు రావటం ఖాయం. ఆమె పాత్రను అలా డిజైన్ చేశారు. లాఫింగ్ డాక్టర్ అంటూ మరో పాత్రను ఒకదాన్ని క్రియేట్ చేశారండి. చూసి తరించాలంతే. వరస్ట్ అంటే వరస్ట్ క్యారెక్టర్. కామెడీ పండుతుందని దర్శకుడు అనుకున్నాడో ఏమో కానీ ఆ లాఫింగ్ డాక్టర్ సీన్లు వచ్చినప్పుడు కూడా ప్రేక్షకుల్లో చలనం కనిపించదు. ట్రైబల్స్ను హింసిస్తూ వేధించే దొరగారి పాత్రలో నాజర్, అతడి కొడుకు పాత్రలో విధు అనే ఓ తమిళ్ యంగ్ యాక్టర్ కనిపిస్తారు. ఓ పెద్ద కోర్టట, అందులో ఓ వైపు బానిసల గ్రూప్ అట, మరోవైపు దొరవారు ఏరికోరి మరీ తెచ్చిపెట్టుకున్న రౌడీలట. వారిద్దరికి మధ్య, అంటే ఆ రెండు గ్యాంగులకు మధ్య ఫైటింగ్ అట. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటుంటే వాటిని చూసి ఆనందించడానికి తెల్లవాళ్ళు ఎప్పుడు అక్కడే పనిచేస్తూ ఉంటారట. ఆ వింత గేమ్ను చూడడానికి విదేశాల నుంచి కూడా మరీ వస్తుంటారట. ఆ గేమ్లో రౌడీల గ్యాంగ్ తరపున ఆడిన సూర్యకు అవతల ఉన్న ట్రైబల్స్ కూడా తన వాళ్లే అని ఎలా తెలుస్తుంది? తన ఫ్లాష్ బ్యాక్ ఏంటి? తన ఒంటిపై ఉన్న నెమలి మచ్చకు అర్థం ఏంటి అన్నదే ఈ సినిమా కథలో ఇంకో భాగం అన్నట్టు గోల్డ్ ఫిష్ అంటూ ఈ సినిమాలో స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ వరకు తెగ హడావిడి చేస్తూ ఉంటారు. నేనేదో అది నిజంగానే బంగారంతో ఓ పెద్ద చేపను తయారు చేశారేమో, దాన్ని హీరో ఎక్కడో దాచిపెట్టాడేమో అని అనుకున్నా. తీరా క్లైమాక్స్లో అసలు గోల్డ్ ఫిష్ అంటే ఏమిటో చెప్పేసరికి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాలేదు. అంతా అయిపోయిన తర్వాత క్లైమాక్స్ని చూసి ఈ దర్శకుడి పైన, హీరో పైన జాలి కలిగిందంటే నమ్మండి. ట్రైబల్స్ను ఎంతగానో హింసించిన విలన్ను, వాళ్ళను కనికరం లేకుండా చంపిన విలన్ను, బానిసల్లా మార్చి కుక్కల కంటే హీనంగా చూస్తున్న విలన్ను, చిన్న పిల్లలను సైతం చంపిన విలన్ను చంపకుండా పక్కనే కూర్చోబెట్టుకుని మరీ నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నట్టుగా క్లైమాక్స్ని చిత్రీకరించాలంటే ఆ దర్శకుడు ఈ సినిమా ద్వారా ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నాడో నాకైతే అర్థం కాలేదు. సూర్య ఎంతగానో కష్టపడినప్పటికీ కంగువాకు తోడుగా ఈ Retro కూడా ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. సూర్య ఖాతాలో మరో అటర్ ఫ్లాప్ మిగిల్చింది. తమిళ్లో కాస్త కోస్త ఈ సినిమాకు కలెక్షన్లు రావచ్చేమో కానీ తెలుగులో మాత్రం ఈ సినిమాను డిస్ట్రిబ్యూట్ చేసిన వాళ్ళు నిండా మునిగిపోవడం ఖాయం. మొత్తంగా చూసుకుంటే నిన్న రిలీజ్ అయిన మూడు సినిమాల్లో super duper blockbuster cinema అని చెప్పుకోదగ్గ సినిమా ఏదీ లేదు. కాకపోతే ఉన్న వాటిల్లో the best అని చెప్పుకోదగ్గ సినిమా మాత్రం hit three అనే చెప్పాల్సి ఉంటుంది. కాకపోతే దాంట్లో వైలెన్స్ ఎక్కువగా ఉంది. ఫ్యామిలీతో మాత్రం అస్సలు వెళ్ళొద్దు, చిన్న పిల్లలను అస్సలు తీసుకెళ్ళొద్దు. బూతులు చాలా దారుణంగా దట్టించారు. నాన్ వెజ్ జోకులు అనదగినవి చాలానే ఉన్నాయి. రక్తపాతం అయితే విపరీతంగా ఉంది. ఇక hit three అనే సినిమా తర్వాత సెకండ్ ప్లేస్లో raid two సినిమా ఉంటుంది. హిందీ సినిమాయే అయినప్పటికీ చూడటానికి ఈజీగానే అర్థం అయిపోతుంది. మరీ గొప్ప సినిమా ఏమీ కాదు. ఫస్ట్ పార్ట్తో పోల్చితే కాస్త తక్కువే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. అయినా సరే ఉన్నంతలో పర్లేదు, వరస్ట్ అనడానికి ఏమీ లేదు. అబోవ్ యావరేజ్ సినిమాగా ఈ raid two సినిమా నిలుస్తుంది. ఇక మూడో ప్లేస్లో retro సినిమా నిలుస్తుంది. సూర్య కెరీర్లో వరస్ట్ అని చెప్పుకోదగ్గ సినిమాల లిస్టులో ఈ retro సినిమా ఖచ్చితంగా టాప్ త్రీ ప్లేస్లో ఉంటుంది. మీరు సూర్యకు వీరాభిమానులైనా సరే ఈ సినిమాకు వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత దర్శకుడిని తిట్టుకోకుండా ఉండలేరు. ఆ లెవెల్లో అంత వరస్ట్గా ఉంది ఈ సినిమా. ఇదండి మే ఒకటో తారీఖున రిలీజ్ అయిన మూడు సినిమాల రిజల్ట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.